హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's Eats and Meets. ఈరోజు bread masala చేసేద్దామండి. దానికి నేను 7 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. బ్రౌన్ బ్రెడ్, మీరు కావాలంటే వైట్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చు. అలానే చిన్న అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లి రెప్పలు తీసుకున్నానండి. అలానే ఒక 3 టమాటా తీసుకున్నాను. అలానే కొంచెం పెరుగు తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ స్లైసెస్ని రోస్ట్ చేసుకుందాం. దానికోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అవగానే కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి మెల్ట్ అవగానే మనం తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ వేసుకొని రోస్ట్ చేసుకోవాలండి. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఆయిల్ వేసుకున్నా బాగానే ఉంటుంది. నెయ్యి వేసుకుంటే కొంచెం హెల్దీ కదా పిల్లలకి కూడా, అందుకే నెయ్యి వేసుకొని రోస్ట్ చేసుకున్నాను. ఇంకా అన్ని బ్రెడ్ పీసెస్ కూడా అలా రోస్ట్ చేసుకోవాలండి. ఇదిగోండి, నేను 7 తీసుకున్నాను కదా, 7 కూడా రోస్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. మసాలా కోసం ఆల్రెడీ నేను తీసుకున్న చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి వేసుకున్నానండి మిక్సీ జార్లో. అలానే టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం పెరుగు వేసుకొని 2 స్పూన్ల పెరుగు వేసుకున్నానండి. నేను తీసుకున్న 7 బ్రెడ్ స్లైసెస్కి ఈ మసాలా సరిపోద్ది అనమాట. మనం తీసుకున్న దాన్ని బట్టి మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, గ్రైండ్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. దానికోసం నేను కళాయి తీసుకున్నానండి. కళాయిలో ఒక ఆనియన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఒక ఆనియన్ సరిపోద్దండి మన 7 బ్రెడ్ ముక్కలకి. ఇదిగోండి, మన ఆనియన్ రోస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్యూరిని అందులో వేసుకొని దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇదిగోండి, వాటరీగా ఉంది కదా, వాటర్ అంతా డ్రై అయిపోవాలండి. మసాలా అనేది థిక్గా అవ్వాలన్నమాట. ఇదిగోండి, కొంచెం దగ్గరగా అయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఎక్కువ సాల్ట్ పట్టదనమాట, ఎందుకంటే బ్రెడ్ అనేది స్వీట్గా ఉంటుంది కదా. సాల్ట్ ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు, కొంచెమే వేసుకోవాలండి. అలానే కొంచెం చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. చిల్లీ పౌడర్ కూడా అంత ఎక్కువ పట్టదండి, ఎందుకంటే మసాలా స్పైసెస్ ఉంటుంది అనమాట. బ్రెడ్ స్వీట్ కదండి, ఎక్కువ స్పైసెస్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చిల్లీ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుందామండి. అన్నీ కొంచెం కొంచెం సరిపోద్ది. నేను అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్లు తీసుకున్నానండి. ధనియా పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకున్నాం కదా. అలానే కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం.
గరం మసాలా తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనం మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని ఈ మసాలాన్ని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలండి, ఒక 1 మినిట్. ఇదిగోండి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని మిక్స్ చేసేసుకోవడమేనండి. మొత్తం బ్రెడ్ ముక్కలకి మసాలా పట్టేలాగా మిక్స్ చేసుకోవడం అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలకి రొటీన్గా బ్రెడ్ కాల్చి ఇవ్వకుండా, బ్రెడ్ జామ్ కాకుండా ఇలాగా bread masala ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి.